Welcome to TV999 news. Nalgonda municipal corporation నాలుగో డివిజన్ అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ఇండిపెండెంట్ అభ్యర్థిగా యాతాకుల కృష్ణవేణి బొజ్జ సైదులు అన్నారు. బుధవారం కేశరాజుపల్లి నాలుగో డివిజన్ల ఇంటింటి కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగో డివిజన్ ప్రజల మద్దతుతో కార్పొరేషన్ ఎన్నికల్లో నిలబడడం జరిగిందన్నారు. వారి ఆశీస్సులతో స్టవ్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బొజ్జ సురేష్, శ్రీను, అంబేద్కర్, బోస్, నరేష్, కత్తుల పెద్ద శంకర్, సైదులు, పరమేష్, బొజ్జ శంకర్, శ్రీకాంత్, శ్రీదేవి, కృష్ణవేణి, ఎల్లమ్మ, పార్వతమ్మ, సైదమ్మ, మాధవిలతో పాటు వందల మందితో భారీ ర్యాలీ నిర్వహించి ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో 4వ వార్డు డివిజన్ స్వతంత్ర అభ్యర్థిగా కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. మాకు గ్యాస్ పైపు వచ్చింది.
వార్డు సమస్యలు ఏమైనా ఉంటే?
స్వతంత్ర అభ్యర్థిగా వార్డు సమస్యలు తెలుసుకొని వాళ్ళకి సమస్యలు పరిష్కరిస్తానని ముందుకు సాగుతాను.
అందరికీ నమస్కారం. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ సాధారణ ఎన్నికల్లో 4వ వార్డు ఎస్సీ ఉమెన్కు రిజర్వ్ కావడం వల్ల ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయ పార్టీలో కూడా చేసిన అనుభవం ఉంది మాకు. కానీ ఆ రాజకీయ పార్టీలో సేవకులకు అవకాశాలు, పార్టీ బీఫాములు ఇచ్చే అవకాశాలు లేకుండా నాయకులు చేస్తారు, ఊర్లో ఉన్నటువంటి నాయకులు చేస్తారు. డబ్బున్న నాయకులు డబ్బులు తీసుకొని సేవ చేసే నాయకులకు, కార్యకర్తలకు బీఫామ్ ఇవ్వకుండా డబ్బుకు అమ్ముడు పోయి బీఫామ్ అనేది వ్యాపారస్తులకు కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా నాకు రాజకీయ అనుభవం అనేది 2014 నుంచి, 2014లో మా వార్డు, మా కేశరాజుపల్లి విలేజ్గా ఉన్నటువంటి వార్డుని మున్సిపాలిటీలో మెర్జీ చేయడం వల్ల కౌన్సిలర్ ఎలక్షన్లో కూడా 2014లో మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి మా కుటుంబ సభ్యులైనటువంటి మా బాబాయ్ గారిని, మా చిన్నమ్మ గారిని పెట్టుకొని పోటీ చేయడం జరిగింది. కానీ అప్పుడు అధికారం కాంగ్రెస్ పార్టీ అనేది నల్గొండలో 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల సంధి నడుస్తుంది. ఆ పరిపాలనలో మేము పోటీ మాత్రం చేయగలిగాం, గట్టి పోటీ ఇవ్వగలిగాం, కానీ ఓటమి పాలైనాం. అప్పటి సంధి ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలపైన, ప్రజల అభిప్రాయాలపైన, ఈ వార్డులో నాయకులపైన ఒక అవగాహనతో ముందుకు సాగుతున్నాను. సాగినటువంటి ప్రయాణంలో ప్రజలకు నేను కొంత సేవ కూడా ప్రభుత్వం తరపున కానీ నా స్వయంగా కానీ సేవలు కూడా చేసుకుంటూ ముందుకు వస్తున్నాను. ఈ వార్డులో ఉన్నటువంటి Ambedkar colony, happy homes, Kesarajupalli, Dream homes, Ramnagar, Narsireddy colony, ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలపై పూర్తి అవగాహన నాకుంది. ఇక్కడ నాకు 30 సంవత్సరాలుగా పరిచయాలు చాలా ఎక్కువ ఉన్నాయి ఈ 4 ఏరియాలలో. ఆ సమస్యలపై ఎలా ఉన్నాను, అదేవిధంగా ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి యువకులు, నాయకులు కూడా తెలుసు నేను సర్వీస్ చేస్తానా చేయనా అనేది. ఆ సర్వీస్ అనేది ఎలా చేస్తాననేది నా గెలుపుతో నేను ముందుకెళ్తా. ఆ సమస్యలపై పోరాటమే నాది. వ్యాపారాల కోసం కాదు, సంపాదన కోసం కాదు, ఓన్లీ సమస్యలు తీర్చుకోవడానికే రాజకీయాలకు వస్తున్నాను. వేరే నాకు వ్యాపారాలు లేవు. సమస్యలు మాత్రమే పరిష్కరించుకోవడానికి మాత్రమే వస్తున్నాను రాజకీయాలకి. నెక్స్ట్ మన వార్డులో ఉన్నటువంటి వాటర్ సమస్యలు, ప్రధానంగా వాటర్ సమస్యలు లేవంటారు కానీ వాటర్ సమస్యలు బాగా ఉన్నాయి. శ్మశాన వాటిక సమస్యలు కూడా బాగానే ఉన్నాయి. నెక్స్ట్ డ్రైనేజీ వ్యవస్థ అయితే పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది అన్ని కాలనీలలో. ఎస్సీ, బీసీ, ఎస్టీ స్లమ్ ఏరియాలు కూడా కొన్ని ఉన్నాయి రామ్నగర్, అక్కడ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా లేవు. వాటిని కూడా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజలకు మేలు జరిగే విధంగా నా పరిపాలన అనేది కొనసాగుతుంది. నేను గెలుపు తర్వాత వ్యాపారాల జోలికి కానీ ఇంకే జోలికి కానీ పోయేది లేదు, నాకు లేవు కూడా. నా పరిపాలనలో అభివృద్ధి కోసం మాత్రమే నేను ముందుకు అడుగులు వేయడం జరుగుతుంది. అది నా ప్రధాన లక్ష్యం. యువత నాకు మార్గదర్శకంగా నిలవాలి. రేపు రాబోయే యువత కూడా యువత రాజకీయాలకు వస్తే ఏం జరుగుతుంది అనేది నేను కనువిప్పు కలిగిస్తానని తెలియజేస్తున్నాను.
ఓటు ఓటు గ్యాస్ పై.
గ్యాస్పై గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి 4వ వార్డు ఓటర్ మహాశయులు మరియు యువత, ఉద్యోగులు, వ్యాపారులు నాకు మద్దతు ఇచ్చి భారీ మెజారిటీతో గెలిపించాలని మీడియా సాక్షిగా నేను కోరుకోవడం జరుగుతుంది.
టీఆర్ఎస్ పార్టీలో గత 10 సంవత్సరాలుగా పార్టీ జెండాలు మోసి ఏ అర్ధరాత్రి అనకుండా ఏ నాయకుడు పని చెప్పినా ఒక పార్టీకి కన్న బిడ్డలా పనిచేసి జెండాలు మోసిన నాయకుడు బొజ్జ సైదులు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నా పార్టీ టికెట్స్ ఆశించి తను పొందలేకపోయినా ఎటువంటి పార్టీలు పిలిచి డబ్బుకు ప్రలోభాలు లొంగబెట్టినా లొంగకుండా ఈరోజు స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే చదువుకున్నవాడు, జ్ఞానం తెలిసిన దళిత బిడ్డ, ఈరోజు ఎటువంటి వ్యాపారాలు కానీ ఇంకేదో లాభాలు కానీ ఆశించలేదు. కేవలం 4వ వార్డు అభివృద్ధి కోసమే పాటుపడి మీ ముందుకు వస్తున్నాడు. నేను కేవలం మా అమ్మ బిడ్డనే కాదు, నేను మీ అందరి బిడ్డని, మీకు ఏ సాయమైనా చేస్తాను, ఏ అర్ధరాత్రి నా ఇంటికి తలుపు కొట్టినా మీకు అందరు సాయం చేస్తా అని ఈరోజు యువతకు కానీ గ్రామ ప్రజలకు కానీ ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే కృష్ణవేణి చదువుకున్నది, ఎంఎస్సీ బీఈడి చేసినది, చదువుకున్నాడు కాబట్టి ఇవాళ కేవలం ఇవాళ ఉన్న సమస్యకు డబ్బు దొంగ కావాల్సింది వాటర్ సమస్య కానీ, సిఎంఆర్ఎఫ్ కానీ, డ్రైనేజ్ కానీ. బొజ్జ సైదులు 10 ఏళ్ళు అధికార పార్టీలో పనిచేసిండు, ఒక నాయకునిగా కార్యకర్త జెండాలు మోసి పైకి వచ్చిండు. ఇవాళ ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ఎటువంటి స్వార్థం లేకుండా రాజకీయ సేవ చేయడం కోసం కేవలం ఈ నాలుగో వార్డు అభివృద్ధి కోసం ప్రజల కోసం ముందుకు వస్తుండు. కాబట్టి దయచేసి తను స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాడు. గ్యాస్ పొయ్యి గుర్తు ఎలక్షన్ కమిషన్ కట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా గ్యాస్ పొయ్యి గుర్తు మీద మీ ఓటు వేసి అత్యధిక మేత గెలిచిన కోరుతున్నాం. ఎందుకంటే చదువుకున్నవాడు, దళిత బిడ్డ, పైకి వచ్చిన వాడు, కష్టపడి పైకి వచ్చిండండి, జెండాలు మూసి పైకి వచ్చాడు.
నినాదాలు ఏమను
అమ్మా నాన్న సంపాదించిన ఆస్తిపాస్తులు ఇవ్వండి, ఎటువంటి రాజకీయాలు చేసి సంపాదించిన ఆస్తిపాస్తులు ఇవ్వండి, అతనికి వ్యాపారాలు లేవండి, కేవలం స్వశక్తితో పైకి వచ్చినవాడు. కాబట్టి చదువుకున్నవాడు. ఇవాళ ఊర్లో సమస్య ఏముంది, తను అధికారంలో లేకపోయినా కేవలం ఒక పార్టీ నాయకుడే, లీడర్, ఒక కార్యకర్తగా ఇవాళ సీఎంఆర్ఎఫ్ కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, అయ్యా సైదులు ఈ పని చేయి బిడ్డ అంటే తన బండి మీద ఎక్కించుకోబోయి ఎటువంటి స్వలాభం లేకుండా చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్స్ కావాలన్నా, క్యాస్ట్ ఇన్కమ్స్ కావాలన్నా ఇవాళ సేవ చేసిండు. కాబట్టి దయచేసి వేడుకుంటున్నాం, ఒక అవకాశం ఇవ్వండి, గెలిపించండి, మీకు సేవ చేస్తా అంటున్నాడు. ఎందుకంటే తను 35 ఏళ్ళ వయసు ఉన్నవాడు, 45, 70 ఉన్నవాడు కాదు. కాబట్టి మీ ముందుకు వస్తున్నాడు. కాబట్టి ఒక కన్న బిడ్డగా ఆశీర్వదించండి అని వేడుకుంటున్నాం. Thank you, thank you so much.
Gas పై గుర్తుకే, గ్యాస్ పై గుర్తుకే.
గట్టిగా అందరూ.